అమ్మ మీ పేరు?
దేవిరెడ్డి శ్రీదుర్గ అండి.
ఎండలు ఎలా ఉన్నాయమ్మా?
చాలా ఘోరంగా ఉన్నాయి.
చాలా పాలిటిక్స్ ఎలా ఉన్నాయి?
పాలిటిక్స్ అంటే మామూలే అండి.
పాలకొల్లు ఎలా ఉంది?
పాలకొల్లు రామానాయుడు గారు
ఎలా ఉందన్న? ఎవరన్నా బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఏం పాలకొల్లు అంటే రామానాయుడు గారేనాగా?
అవునండి.
ఎందుకట్లా? వైసీపీ పార్టీ కూడా ఉంది కదా ఇక్కడ.
లేదండి, ఇక ఏదైనా ఫస్ట్ కష్టం వచ్చిందంటే ఎమ్మెల్యే గారు రామానాయుడు గారు మెయిన్ అండి మాకు.
అంతేనా?
పలానా ఈ మనిషికి కష్టం వచ్చింది, అసలు ఏమీ లేదు.
ఈ కులం ఆ కులం, ఈ పార్టీ ఆ పార్టీ, ఈ వర్గం ఆ వర్గం, అలా ఏమి ఉండదా?
ఆహా, ఏమీ లేదు. ఆహా, అని ఏమీ లేదండి. కనీసం రోడ్డు మీద పడిన ముష్టాయిని కూడా చేతులతో అత్తుకుని మంచినీళ్ళు అలాగా ఫుడ్ ఏది కావాలంటే అవి ఎమ్మెల్యే రామానాయుడు గారు చూసుకుంటారండి.
నిజంగానేనా? అంతే, ఏమి ఇబ్బంది పడరు.
అంతేనండి, అసలు ఇబ్బంది పెట్టరు. పలానా మనిషికి కష్టం వచ్చిందంటే నా తీరిపోతుందండి.
సమస్య అని అంటే వెళ్తే తీరిపోద్ది. అమ్మ మీ పేరు?
పినిశెట్టి నాగలక్ష్మి అండి.
నాగలక్ష్మి గారు, మీకు ఓటు ఉందా?
ఉందండి.
ఎండలో ఎక్కడ తిరుగుతున్నారండి బాబు నిట్ట మధ్య?
బయటికి వెళ్ళి వస్తున్నాం సార్.
బయటికి వెళ్ళి వస్తున్నారు. మరి ఈ ఎండలతో పాటు ఈక్వల్గా రాజకీయాలు ఉన్నాయి తెలుసా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఉన్నాయా? అంతే వేడి పుట్టిస్తున్నాయి కదా.
బాగా పెట్టేస్తున్నారు.
మరి పాలకొల్లులో ఈసారి ఎవరిని నెగ్గిద్దాం అనుకుంటున్నారు?
మా ఎమ్మెల్యే గారినే నెగ్గిస్తాం అనుకుంటున్నాను, నిమ్మల రామనాయుడు గారినే నెగ్గిస్తాం అనుకుంటున్నాను.
ప్రజెంట్ ఎమ్మెల్యే గారిని నెగ్గిస్తారు, నో డౌటా?
ప్రజెంట్ ఎమ్మెల్యే గారినే నెగ్గిస్తాను, నో డౌట్ సార్.
ఎందుకని అట్లా?
ఆయన మాకు అన్నింటిలోనూ ఆపదలో అయినా ఏది కష్టాల్లో అయినా అన్నింటిలో మాకు ముందుంటున్నారు.
కోవిడ్లో ఆయన ఏమైనా సేవ చేశారా?
చేశారు సార్. ఎవరు వెళ్ళకపోయినా ఆయన వెళ్ళి ముందుగా నిలబడి అన్న నేను ఉన్నానని అందరికీ ధైర్యం చెప్పేసి అని ముందుకు సాగించారండి అన్నింటిగా.
సైకిల్ తొక్కుకుంటూ మరీ అండి.
సైకిల్ తక్కుంటారు, ఎండనక వాననక కష్టపడితేనే అయినా అన్నీ చేస్తున్నారు సార్.
ఆయన చాలాసార్లు అందుకే ఆయన సూపర్ 6 తెలుసా?
ఆయన సూపర్ 6 పథకాలు తెలుసు సార్.
ఎలా ఉంది?
నెంబర్ 1గా ఉన్నాయండి ఆయనని.
నవరత్నాలు ఎలా ఉన్నాయి?
వేస్ట్ అండి.
వేస్ట్ సార్, అవి రావు సార్, అవి రావు సార్, పక్కాగానండి, పక్కా సూపర్ 6 అండి, పక్కా అమలు అవ్వను రాదు సార్.
అవి రావా? అంతే పక్కా సూపర్ 6. కొత్త నవరత్నాలు అమలు అవ్వవు, మళ్ళీ వైసీపీ రాదంటారు. సో ఈసారి ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు అంటారు.
No.
No sir, cycle గుర్తే మా ఓటండి, ఫ్యాన్ కదండి, పక్కాగా సైకిల్కే వేస్తారండి అందరూ.
లేదు ఫ్యాన్ కాదా? పక్కా అంతేనా? ఏది ఎంపీకి సైకిల్, ఎమ్మెల్యే ఏమో బీజేపీ, అంతేనా?
సార్ కాదు కాదు సార్, నో సార్, నో సార్, ఎమ్మెల్యే గారికి ఏమో సైకిల్ అండి, ఎంపీకి ఏమో కమలం అండి, అంతేనండి పక్కా.
అంతే మరి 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 అంతేనా?